ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనకు జాతకంలో గురుగ్రహం బాగా లేనప్పుడు దానికి పరిహారం చేసుకోవడానికి మనం ఆచార్యుల వద్దకు వెళ్తాం. దానికి సంబంధించిన జపాలు, హోమాలు మొదలగు శాంతులు చేయించుకుంటాం. అది మంచిదే. కానీ మన గ్రహస్థితి సరిగా లేనప్పుడు మనము కూడా మన కోసం చేసుకునే పరిహారాలు కొన్ని ఉంటాయి. మన కోసం మనమే శ్రద్ధగా ఆ జపాలతో పాటు మన ఇంటి నందే ప్రొద్దునే లేచి ఆరు నుండి ఏడులోపు స్నానం చేసి దీపారాధన చేసి గురువుగారి పటము, ఆంజనేయ స్వామిదైనా పర్వాలేదు, బాబాగారు, దత్తాత్రేయుల వారు, కృష్ణుడు ఏదో ఒక పటము ముందు దీపారాధన చేసి గురువు అనుగ్రహం కోసం దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అని గురుధ్యానము చేసుకుని షోడశోపచార పూజ చేసి వేయించిన శనగపప్పు, ఆ శనగపప్పులు గుండ్లుగా ఉంటే చాలా మంచిది. వేయించిన శనగ గుండ్లు ఎండు కిస్మిస్తో కలిపి పటిక బెల్లము పానకం చేసి నివేదన చేయాలి. చేసి ఈ క్రింది ఉన్న గురువు అనుగ్రహాన్ని పొందే కథ విని అక్షతలు నెత్తిన వేసుకుని తీర్థప్రసాదములు స్వీకరించాలి. పూజ చేసేవారు షోడశోపచార పూజ రాదనుకుంటే గురవే నమః ధ్యాయామి, గురవే నమః ఆవాహయామి, గురవే నమః నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి అని ఈ విధంగా పదహారు ఉపచారాలు చేయవచ్చు. అలా చేసి గురువు శ్లోకం ఉంది, దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అని ఈ శ్లోకాన్ని పదకా పదహారు సార్లు చెప్పి తర్వాత నైవేద్యం పెట్టి కథ వింటే సరిపోతుంది. ఇలా చేయటం ద్వారా గురుగ్రహం యొక్క అనుగ్రహమునకు పాత్రులవుతారు. కథ విన్నంత మాత్రం చేతనే మనకు జాతకంలో ఉన్న అన్ని దోషాలు పోతూ ఉంటాయి. కాబట్టి ఈ మహిమాన్వితమైన ఈ వ్రతమును ఆచరించి గురుగ్రహ అనుగ్రహమును పొందుదాం. జై శ్రీరామ్. అథ కథా ప్రారంభ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఒకానొక ఊరిలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ బ్రాహ్మణ ఇల్లాలకు ఉదయాన్నే నిద్రలేచి చద్ది అన్నం తినే ఒక విచిత్రమైన అలవాటు ఉండేది. ఆమె ప్రతిరోజు నిద్రలేచి నిన్న మిగిలిన పదార్థం తిని గాని వేరొక పని చేసేది కాదు. వారు చాలా పేదరికాన్ని అనుభవిస్తూ ఉండేవారు. కొంతకాలానికి వారికి ఒక కుమార్తె జన్మించింది. ఆ అమ్మాయి తన తల్లిని చూసే పెరిగినప్పటికీ చాలా చిన్న వయసు నుండే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి భగవంతునికి పూజ చేసుకుని భగవద్ ధ్యానం చేసుకున్న తర్వాత కానీ వేరొక పని చేసేది కాదు. ఇంత చిన్న వయసులోనే గొప్ప దైవభక్తి కలగడం వలన గురువుగారు అంటే బృహస్పతి ఆ అమ్మాయిని చూసి ఎంతో ముచ్చటేసి ఆ అమ్మాయికి ఒక వరంను ప్రసాదిస్తాడు. అదేమంటే, ఆ అమ్మాయి ఉదయాన్నే పాఠశాలకు వెళ్ళేటప్పుడు బార్లీ గింజలను తన వెళ్ళే దారిలో పరుస్తూ ఉంటే సాయంకాలం తను తిరిగి వచ్చేటప్పుడు వాటిని సేకరించగా అవి బంగారు బార్లీ గింజలలాగా మారి ఉంటాయి. అలా గురువుగారి అనుగ్రహం వలన కలిగిన ఆ వరంతో అమ్మాయి ప్రతిరోజు పాఠశాలకు వెళ్ళేటప్పుడు తను వెళ్ళే దారిలో బార్లీ గింజలను చల్లుతూ వెళ్ళేది. మరలా తిరిగి వచ్చేటప్పుడు వాటిని సేకరిస్తూ ఉండగా అవి బంగారు బార్లీ గింజలుగా మారేవి. ఇదిలా ఉండగా వారి ఆర్థిక పరిస్థితి క్రమక్రమంగా మెరుగవుతూ ఉన్నది. కొంతకాలానికి వాళ్ళ నాన్నగారు, తల్లి, మనం ఈ బంగారు బార్లీ గింజలను సేకరించడానికి మన దగ్గర ఒక బంగారు పేటిక ఉంటే బాగుంటుంది కదా అని అంటాడు. ఆ అమ్మాయి గురువు గారిని మరలా ప్రసన్నం చేసుకొని తన తండ్రి కోరికను తెలుపుతుంది. గురువుగారు ఆ అమ్మాయి అభ్యర్థన మేరకు ఆ అమ్మాయికి ఒక బంగారు పేటికను బహుకరిస్తారు. అప్పటి నుంచి ఆ అమ్మాయి బంగారు బార్లీ గింజలను బంగారు పేటికలో సేకరిస్తూ ఉంటుంది. ఒకానొక రోజు ఆ రాజ్యం యొక్క యువరాజు విహారం చేస్తూ ఈ అమ్మాయిని చూస్తాడు. వివాహం చేసుకుంటే ఇటువంటి అమ్మాయినే చేసుకోవాలి అని అనుకుంటాడు. అతడు ఇంటికి వెళ్ళినాక అతనికి తీవ్ర జ్వరం వస్తుంది. రాజుగారు వైద్యులను పిలిచి ఎన్ని ఉపచారాలు చేయించినా తనకు ఉన్న జ్వరం తగ్గదు. అప్పుడు అతడు తన తండ్రితో, నాన్న, మన మన రాజ్యంలో ఒక అమ్మాయి బంగారు పెట్టెలో బంగారు బార్లీ గింజలను సేకరిస్తూ ఉంటుంది. మీరు ఆ అమ్మాయినిచ్చి నాకు వివాహం చేస్తే నా జ్వరం తగ్గుతుంది అని చెప్తాడు. రాజుగారు తన కొడుకు చెప్పినట్టే ఆ అమ్మాయినిచ్చి అతడికి వివాహం చేస్తారు. ఆ అమ్మాయి పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళాక తల్లిదండ్రుల పరిస్థితి మరలా పేదరికం వైపుకు వెళుతూ ఉంటుంది. అప్పుడు ఆ అమ్మాయి తండ్రి, నా కూతురు పుట్టినాక నాకు కాలం కలిసి వచ్చింది, అందువలన నాకు ఆర్థిక పరిస్థితి బాగా ఉంది. నా కూతురు అత్తారింటికి వెళ్ళాక మళ్ళీ నా పరిస్థితి మామూలైపోయింది అని అమ్మాయి దగ్గరకు వెళ్ళి, అమ్మ, నువ్వు అత్తగారింటికి వెళ్ళాక మా పరిస్థితి ఏమీ బాగాలేదు అని చెప్తాడు. ఏం చేయాలి మా పరిస్థితి బాగుండాలంటే అని అడుగుతాడు. ఆ అమ్మాయి, నాన్న నువ్వు కాదు నాన్న, నువ్వు అమ్మని నా దగ్గరకు పంపించు, నేను ఏం చేయాలో అమ్మతో చెప్తాను అంటుంది. ఆ అమ్మాయి తండ్రి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మను అమ్మాయి దగ్గరకు పంపిస్తాడు. అప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ అమ్మతో, అమ్మ, నీవు నిద్రలేవగానే చద్ది అన్నం తినే అలవాటును మానేయి, రోజు పొద్దున్నే స్నానం చేసి భగవంతునికి పూజ చేయమ్మా, మీ పరిస్థితి మెరుగ్గా ఉంటుంది అని చెప్తుంది. తన తల్లి సరేనని ఇంటికి వెళుతుంది. కానీ ఆమె ఆమె పాత అలవాట్లను మార్చుకోలేకపోతుంది. కొంతకాలం అయ్యాక ఆ అమ్మాయి తండ్రి మళ్ళీ తన దగ్గరకు వచ్చి, తల్లి, మా పరిస్థితి ఇంకా అట్లానే ఉంది, ఎటువంటి మార్పు లేదు అంటాడు. అప్పుడు ఆ అమ్మాయికి వాళ్ళమ్మ పాత అలవాట్లను మార్చుకోలేకపోయింది అని అర్థమవుతుంది. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నతో మరలా, నాన్న, నువ్వు అమ్మని నా దగ్గరకు పంపించు, కొంతకాలం ఇక్కడ ఉంటుంది అని చెప్తుంది. వాళ్ళ అమ్మ ఆ అమ్మాయి దగ్గరకు వచ్చినాక తనే స్వయంగా దగ్గర ఉండి చాలా శ్రద్ధగా ఉదయాన్నే స్నాన స్నానం చేసిన తర్వాత భగవంతునికి పూజ చేయడం వాళ్ళమ్మతో చేయిస్తూ ఉంటుంది. అలా నిద్రలేవంగానే చద్దన్నం తినకుండా ఉదయాన్నే లేచి స్నానం చేసినాక భగవంతునికి పూజ చేయడం వలన తన జీవితంలో కలిగిన మార్పులను క్రమక్రమంగా వాళ్ళ అమ్మే అర్థం చేసుకుని ఇంటికి వెళ్ళినాక తను ఉదయాన్నే నిద్రలేచి భగవంతునికి మొదటగా పూజ చేస్తూ ఉండేది. ఇలా ఆ దంపతులు ఇద్దరు సుఖ సంతోషాలతో ఉండి మరణానంతరం స్వర్గ లోకానికి వెళ్ళారు.
ఒకానొక ఊరిలో ఒక కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ కుటుంబ యజమానికి దాన ధర్మాల పట్ల చాలా ఆసక్తి ఎక్కువ. అతడు ఎప్పుడు ఎవరైనా సహాయం కోరి నా దగ్గరకు వస్తే వారికి సహాయం చేయడంలో కదా నాకు నిజమైన ఆనందం ఉంటుందని భావించేవాడు. అందువల్ల అతడు తనకు ఉన్న సంపదను అడిగిన వారికి లేదనకుండా సహాయం చేస్తూ దాన ధర్మాలు చేయడానికే వినియోగించేవాడు. కానీ అతని భార్యకి ఇది ఎంత మాత్రమూ నచ్చేది కాదు. ఆమె ఎప్పుడూ తన భర్తతో, నీ దగ్గర సంపద ఉంటే నువ్వు దాన్ని అనుభవించు, నువ్వు సుఖంగా ఉండు, ఇతరులతో నీకేం పని అని వాదిస్తూ ఉండేది. కానీ అతడు తన భార్య మాటను ఏమాత్రం లెక్క చేయకుండా తనకు నచ్చినట్లు దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఇది ఇలా ఉండగా ఒకానొక రోజు అతడు ఇంట్లో లేని సమయంలో బృహస్పతి అంటే గురువుగారు సన్యాసి వేషంలో వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి భవతి భిక్షాందేహి అని అడుగుతారు. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు బయటికి వచ్చి, వెళ్ళవయ్యా వెళ్ళు, నీకు భిక్ష ఇయ్యడానికి నా దగ్గర ఏమీ లేదు, అంతేకాకుండా నాకు ఇటువంటి పనులంటే అసలు నచ్చదు, నా భర్త కూడా ఇంతే, నేను చెప్తే ఎంత వినడు, ఆయన ఎప్పుడు దాన ధర్మాలు చేస్తూనే ఉంటాడు, నీకు చేతనైందా నా సంపదంతా దొంగలు దోచుకుపోయేటట్టు చూడు, లేదంటావా వెళ్ళు అని అంటుంది. అప్పుడు గురువుగారు, అమ్మా నీవు చాలా విచిత్రమైన స్వభావం కలదానివిలాగా ఉన్నావే, నీ భర్త చేసే దాన ధర్మాల్లో సగం పుణ్యం నీకే వస్తుంది కదా, నీకు చేయడం ఇష్టం లేకపోతే ఇంత సంపద నీ దగ్గర ఉంటే పేదల కోసం బడులు కట్టించవచ్చు, త్రాగునీటి కోసం బావులు చెరువులను తవ్వించవచ్చే, నువ్వేంటమ్మా నీ సంపదంతా దొంగలు దోచుకుపోయేమని కోరుకుంటున్నావు అని అంటాడు. చాలే ఆపవయ్యా చెప్పావు కానీ నాకు ఇవన్నీ వినడానికి కూడా నచ్చదు, నీకు చేతనైందా సంపద దొంగలు తీసుకెళ్లేటట్టు చూడు, లేదంటావా లేదు అని విసురుగా అంటుంది. అప్పుడు ఆ సన్యాసి, అమ్మా ఈ సంపద తగ్గే మార్గం నా దగ్గర ఉన్నది, నేను నీకు చెప్తాను, నీ సంపద అంతా క్షీణించాలంటే నువ్వు ఏడు గురువారాల పాటు ఖచ్చితంగా ఈ విధంగా చెయ్యి. ఏమంటే నువ్వు నీ తలకు పసుపు రాసుకుని మొత్తం కడుగు, నీ భర్త తలకు పసుపు రాసి కడుగు, నీ ఇంటి నిండా పసుపు రాసి శుభ్రంగా కడుగు. అంతేకాదు గురువారం మీరు తినే ఆహార పదార్థాల్లో ఖచ్చితంగా మాంస పదార్థం ఉండేట్టు చూసుకో. ఇట్లా నువ్వు ఏడు వారాలు చేస్తే నీ సంపద క్రమక్రమంగా క్షీణించడాన్ని నువ్వు గమనిస్తావు అని చెప్పి వెళ్ళిపోతారు. ఆవిడ నా సంపద పోవడానికి నేను ఏమన్నా చేస్తాను అని చెప్పి ఆ సన్యాసి చెప్పినట్టే ప్రతి గురువారం తన తలకు పసుపు రాసుకుని, తన భర్త తలకు పసుపు రాసి, ఇంటి నిండా పసుపు రాసి శుభ్రంగా కడిగేసేది. ఒక వారం చేసినాక ఆమె సంపద క్షీణించడాన్ని గమనించింది. ఇలా క్రమక్రమంగా ఆరు వారాలు చేసేటప్పటికీ ఆరో వారానికి ఆమె మరణించింది.
ఆ తర్వాత అంతవరకు దాన ధర్మాలు చేసి సంపన్నంగా ఉన్న ఆ వ్యక్తి చాలా పేదవాడై కట్టెలు కొట్టుకుంటూ జీవిస్తూ ఉంటాడు. ఒకరోజు అతనిని తన కుమార్తె, నాన్న నాకు పెరుగు తినాలని ఉంది, ఇవాళ నువ్వు తీసుకురావా అంటుంది. అమ్మా, ఈరోజు కట్టెలమ్మగా నాకు అంత ధనం వస్తే నీకోసం ఖచ్చితంగా పెరుగు తీసుకొస్తాను అని వెళ్తాడు. కానీ అతడు కట్టెలమ్మగా అంత ధనం రాకపోవడంతో అతడు పెరుగు తీసుకురాడు. మరలా కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి మరలీ పెరుగు అడుగుతుంది. కానీ ఆ రోజు కూడా డబ్బులు రాకపోవడంతో అతడు పెరుగు తీసుకొని రాడు. ఆ అమ్మాయి మళ్ళీ, నాన్న ఈ రోజన్నా పెరుగు తీసుకురావా అంటుంది. అతడు బాధతో, తల్లి మనకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందమ్మా, అసలు మనం ఇలా ఎందుకున్నాము అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి, నాన్న ఒకరోజు నువ్వు ఇంట్లో లేనప్పుడు మన ఇంటికి ఒక సన్యాసి భిక్షకి వస్తే అమ్మ మన సంపదంతా పోవాలని ఆయన్ని కోరుకునింది. ఆయన అప్పుడు నువ్వు ఏడు గురువారాల పాటు ఈ విధంగా చేశావంటే నీ సంపద పోతుంది అని చెప్పాడు నాన్న. అమ్మ అట్లానే చేసింది, అందువల్లే ఆరో వారానికల్లా అమ్మ కూడా చనిపోయింది అని చెప్తుంది. అతడు ఆ అమ్మాయి దగ్గర నుంచి కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళి తన భార్య చేసింది తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు గురువుగారు మళ్ళీ సన్యాసి వేషంలో అతని ముందు ప్రత్యక్షమవుతారు. అతడిని చూసి, నాయనా నువ్వు ఈ స్థితికి రావడానికి నీ భార్యే కారణము. నీకు ఇంతకు ముందు ఉన్న సంపద కంటే రెట్టింపు సంపద రావడానికి మార్గం ఉంది, ఇంకా మించిపోలేదు అంటాడు. అప్పుడు అతడు సన్యాసిని చూస్తూ ఉంటే అప్పుడు సన్యాసి, నువ్వు కొన్ని గురువారాల పాటు గురువారం కథ చదువుకొని వ్రతం చేసి గురుకు గురువుకు శనగలు, ఎండు ద్రాక్ష, పంచదార కలిపిన నీళ్లను నైవేద్యం పెట్టు. ఇలా కొన్ని గురువారాలు చేస్తే నీకు ఇంతకు ముందు ఉన్న సంపద కంటే రెట్టింపు సంపద లభిస్తుంది అని చెప్తాడు. అప్పుడు అతడు ఆ సన్యాసితో, అయ్యా నా కూతురు నన్ను రోజు పెరుగు అడుగుతుంది, నేను తనకు పెరుగు తీసుకెళ్ళడానికి కావాల్సిన డబ్బులు కూడా నాకు రావడం లేదు, మీరేమో పూజకు కావాల్సిన సామానులు రెండు రూపాయలు పెట్టి కొనుక్కోమంటున్నారు అంటాడు. అప్పుడు సన్యాసి, ఈసారి గురువారం నుంచి నువ్వు కట్టెల అమ్మగా నీకు నాలుగు రూపాయలు వస్తాయి. రెండు రూపాయలతో నువ్వు పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కొనుక్కొని రెండు రూపాయలతో నీ కుమార్తెకు పెరుగు తీసుకొని వెళ్ళు అంటాడు. అతడు సరేనని గురువారం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. గురువారం రానే వస్తుంది. గురువారం రోజు అతడు కట్టెలమ్మగా నిజంగానే అతడికి నాలుగు రూపాయలు వస్తాయి. రెండు రూపాయలతో పూజకు కావలసిన సామాగ్రి కొనుక్కొని రెండు రూపాయలతో తన కూతురికి పెరుగు తీసుకెళ్లి ఇస్తాడు. గురువారం వ్రతం చేసినాక మరుసటి రోజు నుంచి అతడి దగ్గర ఉన్న ధనం వృద్ధి అవటాన్ని అతడు గమనిస్తాడు. ఆ ఎంతలా వృద్ధి అవుతుంది అంటే అతడు మరలా GURUVARAMU వ్రతం చేయాలి అన్న విషయాన్ని మర్చిపోతాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు రాజ్యంలో ప్రజలందరూ రాజుగారి ఇంటికి భోజనానికి రావాలి అని శాసనం చేస్తారు. ఏ ఒక్కరూ ఇంట్లో పొయ్యిలు మండించకూడదు. ప్రతి ఒక్కరూ తాము కొట్టిన కట్టెలను రాజుగారి దర్బార్లో సమర్పించాలి అని చెప్తారు. అందువలన ఊర్లోని వారందరూ రాజుగారి ఇంటికి భోజనానికి వెళతారు. ఈ తండ్రి కూతురు కూడా రాజుగారి ఇంటికి భోజనానికి వెళతారు. ఏదో కారణం వల్ల వీరికి ఆలస్యం అవుతుంది. వీరు రాజుగారి ఇంట్లో భోజనం చేసి వచ్చిన తర్వాత రాజుగారి మందిరంలో రాణిగారి విలువైన హారం ఒకటి కనిపించకుండా పోతుంది. అప్పుడు రాణిగారు, ఆ తండ్రి కూతురు ఇద్దరూ చాలా ఆలస్యంగా వచ్చి వెళ్ళారు. అందువలన నాకు వారిపైనే అనుమానంగా ఉంది. నా హారం దొంగతనం కావడానికి వారికి సంబంధం ఉందేమోనని నా అనుమానం అంటారు. అందువల్ల రాజుగారు ఆ తండ్రి కూతుర్ని కారాగారంలో బంధించమంటారు. వారు మేము దొంగతనం చేయలేదు, మాకు ఏమీ తెలియదు అన్నా ఎవరూ వినిపించుకోరు. అప్పుడు గురువుగారు కారాగారం దగ్గర మరలా సన్యాసి వేషంలో ప్రత్యక్షమై, ఏమయ్యా, నీకు కొన్ని గురువారాల పాటు వ్రతం చేయమంటే ఒక గురువారం చేసినాక నీ ఆర్థిక పరిస్థితిలోని మార్పును గమనించి నువ్వు మరలా గురువారం వ్రతం చేయడాన్నే మర్చిపోయావు. ఇప్పటికీ మించిపోయింది లేదు. నీకు ప్రతి గురువారం కారాగారం బయట గేటు దగ్గర రెండు రూపాయలు దొరుకుతాయి. దారిన వెళ్ళిపోతూ ఉండే వాళ్ళని సహాయం అడిగి నీకు కావలసిన పూజా సామాగ్రి తెప్పించుకొని ఇక్కడే నువ్వు వ్రతం చెయ్యి అని చెప్తాడు. అతడు ఆ గురువుగారికి నమస్కరించి సరేనని గురువారం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మరలా గురువారం అతడు వెళ్ళి చూసేసరికి నిజంగానే కారాగారం బయట రెండు రూపాయలు దొరుకుతాయి. ఎవరన్నా సహాయం కోసం వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటారా అని చూసి ఒక ఆవిడ అటు వెళుతూ ఉంటే ఆమెను పిలిచి, అమ్మా, నేను గురువుగారికి వ్రతం చేసుకోవాలి, అది చాలా ముఖ్యమైనది, నాకు కొంచెం సహాయం చేసి పెట్టవా, నాకు శనగలు దానికి కావాల్సిన పూజా సామాగ్రి తెచ్చిపెట్టమ్మా అని అడుగుతాడు. అప్పుడు ఆమె, అయ్యా, నా కూతురు వివాహం పెట్టుకున్నాను, పెళ్లి బట్టలను దర్జీకి ఇచ్చి వచ్చాను, అవి తెచ్చుకోవడానికి వెళుతున్నాను, నేను అంత తీరిక లేకుండా ఉన్నాను, నీకు సహాయం నేను చేయలేను అని ఆమె వెళ్ళిపోతుంది. అతడు ఇంకెవరన్నా వస్తారా సహాయం అడుగుదామని చూస్తూ ఉంటాడు. అప్పుడు మరలా ఇంకొక ఆమెడ వెళుతూ ఉంటే, అమ్మ, నేను గురువు గారికి వ్రతం చేసుకోవాలి, నాకు సహాయం చేయవా, పూజ కావాల్సిన సామాగ్రి తెచ్చిపెట్టవా అని అడుగుతాడు. ఆవిడకు గురువుగారి పేరు వినగానే ఎంతో పారవశ్యంతో అతని దగ్గరకు వచ్చి, అయ్యా, నా కుమారుడు మరణించాడు, అతనికి వస్త్రం కప్పడానికి కొనుక్కునేందుకు నేను బజారు వెళుతున్నాను, కానీ నువ్వు గురువు గారికి పూజ అంటున్నావు కదా, నా పని కంటే నీది చాలా ముఖ్యమైనది అనిపించింది, అందువల్ల నీకు సహాయం చేసి నేను నా పని కోసం వెళ్తాను అని చెప్పి ఆమె పూజా సామాగ్రి అతనికి తీసుకుని వచ్చి ఇచ్చి, అతడు పూజ చేసినంతసేపు ఉండి ఆ కథను విని ప్రసాదం తీసుకొని ఇంటికి వెళుతుంది. ఇంటికి వెళ్ళాక తాను ప్రసాదం తీసుకున్నది కాక అలవాటు ప్రకారం తన కుమారుని నోట్లో కూడా ఆ ప్రసాదం పెడుతుంది. ఆ ప్రసాద మహిమ వల్ల ఆమె కుమారుడు సజీవుడవుతాడు. ఇదిలా ఉండగా గతంలో నేను నీకు సహాయం చేయలేను అని వెళ్ళిన ఆవిడ కొడుకు పెళ్లి కుమారుణ్ణి తీసుకురావడానికి అలంకరించిన గుర్రాన్ని తీసుకొస్తూ పొరపాటున కింద పడి మరణిస్తాడు. అప్పుడు ఆమెకు గుర్తుకు వస్తుంది, నేను గురువుగారి పూజ అంటే నిర్లక్ష్యం చేశాను, ఆయనకు సహాయం చేయకుండా, అందుకే ఇలా జరిగింది అని పరుగు పరుగున అతడి దగ్గరకు వచ్చి, నన్ను క్షమించండి, మీకు సహాయం చేయలేదు, నేను గురువుని నిర్లక్ష్యం చేసినందుకు నేను ఫలితంగా నా కుమారుడి ప్రాణాలనే కోల్పోయాను, నా బిడ్డని మీరే బతికించండి అని ప్రార్థిస్తుంది. అప్పుడు అతడు, అమ్మా, నీ బిడ్డను నేను బతికించగలను, కానీ నువ్వు మళ్ళీ గురువారం వచ్చే వరకు వేచి ఉండాలి. అప్పటి వరకు నీ కుమారుడి శరీరాన్ని పాడు కాకుండా సుగంధ ద్రవ్యాలు మొదలైన తైలాల్లో నిల్వపెట్టు. గురువారం రోజు నేను ఖచ్చితంగా నీ కుమారుణ్ణి బతికిస్తాను అని చెప్తాడు. ఆమె మరలా గురువారం రోజు పూజకు కావలసిన సామాగ్రి అంతా తీసుకొని కారాగారం దగ్గరకు వస్తుంది. అతడు పూజ చేసి ఆ కథ చదివినప్పుడు ఆమె ఆ కథను విని ప్రసాదం తీసుకొని వెళ్ళి మరణించిన తన కుమారుని నోట్లో పెట్టగానే అతడు కూడా సజీవుడవుతాడు. ఇది గురువారం కథ. సం.